మీకు ఎప్పుడైనా అనిపించిందా, మనుషులు ఇంతగా మైనింగ్ చేస్తున్నారు కదా, భూమిలో నుంచి ఒక విషపూరితమైన గ్యాసెస్ రావడం వలన మనుషులు చనిపోతే ఎలా అని? ఎగ్జాక్ట్గా ఇదే కాన్సెప్ట్తో వచ్చిన మూవీ జస్ట్ బ్రీత్ అవే. కానీ ఈ ప్లాట్లో ట్విస్ట్ ఏంటంటే, హీరోకి ఆటో ఇమ్యూన్ సిండ్రోమ్ అనే రోగం ఉన్నటువంటి ఒక కూతురు ఉంటుంది. సో హీరో ఇప్పుడు తన భార్యని ఇంకా క్యాప్సుల్లో ఉన్నటువంటి తన కూతుర్ని ఎలా కాపాడుకుంటాడు అనే కథతో ఈ మూవీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒకవైపు ప్రపంచం మొత్తం ఆ మిస్టీరియస్ పొగతో సిటీలో ఉన్నటువంటి భవనాలు అంతా మునిగిపోయి ఉంటాయి. అలాంటి సమయంలో తన కూతురు ఉన్నటువంటి క్యాప్సూల్లో బ్యాటరీ అయిపోవడంతో భార్యాభర్తలు ఒకరికొకరు త్యాగాలు చేసుకుంటూ ఆ బ్యాటరీని చేంజ్ చేస్తూ ఉంటారు. అప్పుడే మాస్క్ దొరికినప్పటికీ ఆ మాస్కులు సరిపోకుండా మన హీరో తన వైఫ్ని పోగొట్టుకుంటాడు. అయినప్పటికీ మన హీరో తన కూతుర్ని ఎలాగైనా కాపాడుకోవాలని, తన వైఫ్ని పోగొట్టుకున్న తను తన కూతుర్ని కూడా పోగొట్టుకోవడానికి రెడీగా లేదని తనే మాస్క్ లేకుండా ఆ మిస్ట్లో దిగి తన బ్రీతింగ్ని హోల్డ్ చేసుకుని మరీ తన కూతురు యొక్క క్యాప్సూల్ బ్యాటరీ చేంజ్ చేయడానికి ఆ మిస్ట్లోకి దిగుతాడు. తర్వాత హీరోకి ఏమైంది, అసలు తన కూతురు బతికిందా లేదా అనే కథతో ఈ మూవీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.